బ్యాక్ టు బ్యాక్ మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము ఈవీఎంలపై మళ్ళీ రగడ మొదలైనట్టుగా తెలుస్తోంది ఈవీఎం హ్యాకింగ్ పై మస్క్ సంచలన ట్వీట్ చేశారు ఆ ట్వీట్ తో భారత్ లో కలకలం రేగుతోంది ఎన్నికల్లో ఈవీఎంలు తొలగిస్తేనే హ్యాకింగ్ ను నివారించవచ్చు అంటున్నారు మస్క్ వ్యక్తులు లేదా ఏఐ సహాయంతో హ్యాక్ చేసే ప్రమాదం ఉంది అంటున్నారు మస్క్ మస్క్ పోస్టు పై కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ స్పందించారు ఈవీఎంల హ్యాకింగ్ ఇండియాలో సాధ్యం కాదు అంటున్నారు రాజీవ్ ఈవీఎంలకు ఇంటర్నెట్ వైఫై బ్లూటూత్ కనెక్షన్ ఉండదు కాబట్టి హ్యాక్ చేసే అవకాశం లేదు అంటున్నారు రాజీవ్ ఈవీఎంలను వెంటనే తొలగించాలని మరోవైపు విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాలని రాహుల్ అఖిలేష్ చేస్తున్నారు కాసేపట్లో కేంద్ర ఎన్నికల సంఘం ఒక కీలక ప్రెస్ మీట్ నిర్వహించబోతోంది ఈవీఎంల హ్యాకింగ్ వివాదంపై స్పందించే అవకాశం ఉంది ఇలాన్ చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు ఇండియాలో సంచలనం రేపుతోంది పై ఇలాన్ మస్క్ పెట్టిన ఒక ట్వీట్ ఇప్పుడు రగడకు కారణమైంది ఈవీఎంల హ్యాకింగ్ పై స్పందించారు ఆయన ఎన్నికల్లో ఈవీఎంలు తొలగిస్తేనే హ్యాకింగ్ ను నివారించవచ్చు అంటున్నారు మస్క్ వ్యక్తులు లేదా ఏఐ సాయంతో ఈవీఎంలను హ్యాక్ చేసే ప్రమాదం ఉంది అంటున్నారు మస్క్ మస్క్ పోస్ట్పై కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ స్పందించారు ఈవీఎంల హ్యాకింగ్ ఇండియాలో సాధ్యం కాదు అంటున్నారు ఆయన